హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియో వచ్చేసి చాలా చాలా టేస్టీతో పాలకోవని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అది కూడా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం ఈ పాలకోవని తక్కువ టైంలో చాలా ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చండి. అది కూడా గోధుమ పిండి, పంచదార, నెయ్యి ఉంటే చాలండి. తక్కువ టైంలో ఈ స్వీట్ని ఎంతో రుచికరంగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. Palkova పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోని స్టార్ట్ చేసేద్దామా? Let's start. ముందుగా Palkova కోసం కప్పు నెయ్యిని తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ చేసుకున్నామో నెయ్యిని అదే కప్పుతో గోధుమ పిండి కూడా 2 కప్స్ తీసుకోవాలి. అలా కరెక్ట్ మెజర్మెంట్తో చేస్తే మీకు Palkova పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే కప్ షుగర్, 2 యాలకులు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నేను నెయ్యిని ఆల్రెడీ వేడి చేసే తీసుకున్నానండి. నెయ్యి కొద్దిగా వేడయ్యాక అందులోకి 2 కప్స్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యిలో గోధుమ పిండి మొత్తం కలిసేట్టుగా కలుపుకుందాం. ఈ గోధుమ పిండితో Palkova చాలా టేస్టీగా ఉంటుందండి. అలా నెయ్యిలో గోధుమ పిండి మొత్తాన్ని బాగా దోరగా వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్లే మనకి Palkova కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే 10 మినిట్స్ పట్టిందండి అలా నెయ్యిలో గోధుమ పిండిని వేయించుకోవడం. మనకి ఎంత టైం తీసుకున్నా పర్వాలేదు, అలా వేయించుకోవడం వల్ల Palkova చాలా టేస్టీగా ఉంటుంది. మనం తీసుకునే మెజర్మెంట్కి 10 మినిట్స్ అయితే సరిపోయింది. అదే ఎక్కువ మెజర్మెంట్తో చేసుకుంటే కనుక ఇంకాస్త టైం పడుతుంది. నెయ్యిలో అలా వేయించేటప్పుడు పిండి కొద్దిగా గట్టిపడుతుందండి, మరేం పర్వాలేదు. కొంతసేపటికి నెయ్యి బయటకు వచ్చి లూజ్ అయిపోతుంది. చూసారు కదా, నేను స్టవ్ ఆఫ్ చేసి కలుపుకుంటున్నాను. మనకు ఆ విధంగా నెయ్యి రిలీజ్ అయ్యి పిండి అనేది స్మూత్గా వస్తుంది. మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా షుగర్ని, అలాగే 2 యాలకుల్ని, ఆ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసి పౌడర్లా చేసుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా మెత్తటి పౌడర్లా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా నెయ్యిలో గోధుమ పిండిని, అది బాగా చల్లారనివ్వాలండి. అది బాగా చల్లారినాకే మనం ఈ షుగర్ పౌడర్ని గోధుమ పిండిలో యాడ్ చేసుకోవాలి. మనకి పాలకోవలో మెయిన్ ప్రాసెస్ కూడా ఇదే, గోధుమ పిండి బాగా చల్లారిపోవాలి, అప్పుడే మనం ఈ షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను పదే పదే ఎందుకు చెప్తున్నాను అంటే మీకు నేను చేసినట్టుగా పర్ఫెక్ట్ Palkova రావాలి అంటే మెయిన్ ప్రాసెస్ అదే. మనకి షుగర్ పౌడర్ని గోధుమ పిండిలో ఆ విధంగా బాగా కలుపుకోవాలి. రెండు మొత్తం బాగా కలిసేట్టుగా కలుపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఆ విధంగా మొత్తం బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. మనకి అలా కలుపుకునే టైంలో పిండి బాగా గట్టిగా అయిపోతుంది, మరేం పర్వాలేదండి. పిండి అలా గట్టిగా అయిపోతుంది కదా, Palkova వస్తుందో లేదని భయపడుతూ ఉంటారు. మనం ప్లేట్లో వేసుకుని బాగా ప్రెస్ చేసిన తర్వాత మనకి నెయ్యి అనేది బయటికి రిలీజ్ అయ్యి Palkova చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలా పాలకోవను ప్లేట్లో వేసిన తర్వాత మనం చేత్తో బాగా ప్రెస్ చేయాలండి. చేత్తో కనుక వీలు కాకపోతే మనకి ఏదో అందుబాటులో ఉంటే దాంతో అలా ప్రెస్ చేసుకుంటే Palkova కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం అలా గట్టిగా ప్రెస్ చేయడం వల్ల నెయ్యి అనేది బయటికి రిలీజ్ అయ్యి పిండి కూడా స్మూత్గా వస్తుంది.
చూసారు కదా, పిండిని ఆ విధంగా గట్టిగా ప్రెస్ చేయడం వల్ల మనకి పిండి అనేది కూడా ప్లేట్లో బాగా సెట్ అవుతుంది. పిండి ఆ విధంగా బాగా సెట్ అయింది కదా. ఇప్పుడు దానిపై ఒక మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. మీరు అలా డైరెక్ట్గా బయట ఉంచితే కనుక ఒక 2 అవర్స్ ఉండాలి. అదే ఫ్రిడ్జ్లో పెడితే కనుక 1 అవర్లో అయిపోతుంది. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి 1 అవర్ వరకు. 1 అవర్ తర్వాత చూస్తే Palkova ఆ విధంగా గట్టిపడుతుంది. ఇప్పుడు ఆ పాలకోవాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు పాలకోవాలను ఏ షేప్లో కట్ చేసుకున్నా సరే మనకి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా, నేను నైఫ్ని లోపలికంటే దింపట్లేదండి. మనకి షేపుల కోసం పైన అలా గీస్తున్నాను అంతే, నైఫ్ లోపలికి కూడా వెళ్ళట్లేదు. బట్ అయినా సరే మనకి లాస్ట్కి అలా చేత్తో విరిస్తే విరిగిపోతాయి అంతే. ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది, మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉండే పాలకోవని వేరొక ప్లేట్ తీసుకుని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారు కదా Palkova ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. జస్ట్ అలా విరిస్తేనే విరిగిపోతాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీ వేలో చేసుకోవచ్చు. చూసారు కదా గోధుమ పిండితో ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మనకి స్వీట్ షాప్లో ఏ టేస్ట్లో అయితే ఉంటాయో Palkova అదే టేస్ట్లో ఉంటుందండి. అలాగే ఈ Palkova చాలా హెల్దీ కూడా. మనకి గోధుమ పిండి చాలా హెల్దీ కదా, అలాగే నెయ్యి కూడా చాలా హెల్దీనే. మనకి నెయ్యి ఎక్కువగా లేని సందర్భంలో కూడా కొద్దిగా నెయ్యిని వేసుకుని అలాగే మనం వాడుకునే ఆయిల్ని కొద్దిగా యాడ్ చేసుకుని చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అలా కూడా. కానీ ఈ పాలకోవలోకి మ్యాక్సిమం నెయ్యిని వేయనాకే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది కదా నెయ్యి వేస్తే. మరి మీకు మా వీడియో నచ్చిందా? మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.